పేరెంటింగ్ లేదా పెంపకం అనే పదం దాదాపు రెండు వందల సంవత్సరాల క్రితం వాడుకలోకి వచ్చిందని అంటున్నారు. అదే సమయంలో John Walmart, the Earl of Rochester, ఒక ముఖ్యమైన మాటన్నాడు. తను పెళ్లికి ముందు నాకు పిల్లల పెంపకం గురించి ఆరు అద్భుత సిద్ధాంతాలుండేవి. కాని ఇప్పుడు నాకు ఆరుగురు పిల్లలున్నారు, సిద్ధాంతాలన్నీ పోయాయి. దురదృష్టవశాత్తు పిల్లలంతా సజావుగా పుట్టరని, మనం వాళ్ళని సరిగా తయారు చేయాలని ఎక్కడో ప్రజలు నమ్మేలా చేశారు. లేదు. అయితే నేనెలా చెయ్యాలి ఈ పెంపకం? మీరు వెనక్కి చూసి చెప్పండి. మీరు ఐదారు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు ఎటువంటి తల్లిదండ్రులుంటే అత్యుత్తమంగా ఉండేది? వెనక్కి చూస్తే మీకే స్పష్టంగా తెలుస్తుంది. మీరు తల్లిదండ్రులైతే ముఖ్య విషయం ఏమిటంటే, దయచేసి గొప్పగా ఎత్తున నిలబడకండి. మీకున్న ఏకైక అర్హత మీరిక్కడికి కొన్ని సంవత్సరాల ముందొచ్చారు, అంతే. అదే మీరు చేసిన తప్పు. అవునా? మీరు నేను యవ్వనంగా ఉంటే బావుండు అన్నప్పుడు మీ ఉద్దేశం నేను మరీ ముందే వచ్చి తప్పు చేశాను అని. కాబట్టి పెద్దవారికున్న ఏకైక అర్హత ఇదొక్కటే. వారు యువత కంటే కొన్ని సంవత్సరాలు ముందొచ్చారు. ఇది మిమ్మల్ని సృష్టిలో అన్నింటి గురించి సలహాలిచ్చేందుకు అర్హులం చేయదు చెయ్యదు. మీరు యువతతో, ముఖ్యంగా చిన్నపిల్లలతో మీ అజ్ఞానాన్ని ఒప్పుకుంటే వాళ్ళు మీకు సన్నిహిత మిత్రులవుతారు. అలా చెయ్యకపోతే వారు మిమ్మల్ని పైస్థాయి వారిగా చూడాలి, తప్పదు. ఎందుకంటే అప్పుడక్కడ స్థాయిలుంటాయి. అయితే అందరికీ ఈ స్థాయి అంటే పరమచిరాకు. ఎందుకంటే పైకి చూస్తుంటే మెడనొప్పి కదా, అది ఎవరికీ ఇష్టం ఉండదు. మిమ్మల్ని మీరు పై స్థాయిలో పెట్టుకోవాలని చేసే ప్రయత్నంలో మంచి స్నేహితుడిగా ఉండే అవకాశాన్ని కోల్పోతున్నారు. మీరు మంచి స్నేహితులు కాకపోతే వారు మీ సలహా అడగరు. వాళ్ళిప్పుడు పక్కింట్లో కాదు, ప్రపంచవ్యాప్తంగా సమాధానాలు వెతుకుతున్నారు. అవునా? వారి స్నేహితుడు ఎక్కడున్నాడో మీకు తెలీదు. వారి స్నేహితుడు ప్రస్తుతం టింబక్ట్లో ఉన్నాడు, పక్కింట్లో కాదు.
సంబంధం సాధ్యపడేది మీరు ఎత్తైన పీటపై లేనప్పుడే, నేలపై ఉన్నప్పుడే, మిగతా అందరిలా అవే రెండు కాళ్లపై ఉన్నప్పుడే. అప్పుడే సాధ్యమవుతుంది. అప్పుడే స్నేహం ఉంటుంది. స్నేహం ఉన్నప్పుడు సరిదిద్దుకోవడానికి అవకాశం ఉంటుంది. స్నేహం లేనప్పుడు మీరేం చెప్పినా ఎలాగో ఎవరూ వినరు. పైగా మీరు సలహా మీద సలహా ఇస్తూ పోతే వారు దానికి వ్యతిరేకంగా చేస్తారు, కేవలం మీకు చిరాకు పెట్టడానికి. చాలామంది పిల్లలు కేవలం తల్లిదండ్రులకు చిర్రెత్తించడం కోసమే ఆయా పనులు చేస్తారు. అవునా కాదా? వాళ్ళు కేవలం తల్లిదండ్రులకు చిర్రెక్కించడం కోసం చేస్తున్నారు. దాన్ని ఆస్వాదిస్తారు. ఎందుకంటే సలహాలు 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 సలహాలంటేనే విసుగు పుడుతుంది. ఎవరికీ సలహాలంటే ఇష్టం ఉండదు. అలా కాక స్నేహబంధం ఉంటే సహజంగానే వాళ్ళు వింటారు. సంపాదించుకోవాల్సింది అది. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు కొత్త తరం స్నేహాన్ని సంపాదించుకోవాలి. కేవలం కొన్నేళ్లు ముందు వచ్చారు కదా అని మీకు లోకమంతా తెలుసని అనుకునే బదులు అలాంటిదేం లేదు. కాబట్టి వాళ్లకు సలహాలివ్వడం ఆపండి. వాళ్లతో స్నేహితులుగా ఉండండి, వాళ్లతో ఆడండి, వాళ్లతో సినిమాకు వెళ్ళండి, వాళ్ళు వినే ర్యాప్ మ్యూజిక్ వినండి, వాళ్లతో డ్యాన్స్ చేయండి. మీరే చూస్తారు, వాళ్ళు మిమ్మల్ని ఇష్టపడతారు. ఒక అనుబంధం ఉంటుంది. ఒకసారి అనుబంధం ఏర్పడిన తర్వాత వారిని ప్రభావితం చేయొచ్చు. మొదట మనం అర్థం చేసుకోవాల్సిన విషయం, పిల్లవాడు అంటే అదేదో వ్యక్తిగత ప్రాజెక్టు కాదు. మనం తదుపరి తరాన్ని తయారు చేస్తున్నాం. పిల్లల్ని కనాలని నిర్ణయించుకున్నవారు పిల్లల కోసం ప్రత్యేక సమయాన్ని కేటాయించాలి. ఇక్కడ పది నిమిషాలు, అక్కడ పది నిమిషాలు సర్దుబాటు చేయడం కాదు. పూర్తి స్థాయిలో వారి కోసం గడిపే సమయం ఉండాలి. ఎందుకంటే ఇది మనకంటే మెరుగైన తదుపరి తరాన్ని తయారు చేయడం గురించి. ప్రత్యేకంగా ఏమీ చేయాల్సిన అవసరం లేదు. ఒక్క బొమ్మ కూడా కొనాల్సిన పనిలేదు. మీరు కేవలం సమయం గడపాలి. ప్రకృతికి పరిచయం చేయాలి. వివిధ జీవజాతులకు పరిచయం చేయాలి.
Various forms of creation. But
కానీ కేవలం పిల్లవాణ్ణి వదిలించుకోవడానికి వాడికి ఐదేళ్లకే ఐప్యాడ్ కొన్నారు. చూడండి, మీరు పిల్లవాడికి నాలుగైదేళ్లకే ఐప్యాడ్ కొంటున్నారు. అది మీ ప్రేమ వల్లనుకోకండి. అదొక ఉపాయం పిల్లాణ్ణి వదిలించుకోవడానికి. వదిలించుకోవడానికి అంటే పిల్లవాడు ఏదో ఒకటి తెరుస్తాడు. ఐప్యాడ్లో ఏదో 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 నిరంతరం జరుగుతూ ఉంటుంది. అప్పుడు మీరు మీకిష్టం వచ్చిన పని చేసుకోవడానికుంటుంది.
ఇలాంటి వారికి పిల్లలు అవసరమని నేననుకోను. మీరు సమయాన్ని కేటాయించడానికి సిద్ధంగా ఉంటే తప్ప ఈ నేరాన్ని చేయకూడదు. అవసరం లేదు. కానీ పిల్లలున్నారంటే వారికి ప్రత్యేక సమయం కేటాయించాలి. అలాగే ముందుగా మిమ్మల్ని మీరు తీర్చిదిద్దుకోవాలి. పిల్లలు మిమ్మల్ని ఆదర్శంగా చూస్తూ మీతో కలిసి ఉండడానికి ఇష్టపడే వ్యక్తిగా తీర్చిదిద్దుకోవాలి. అప్పుడు సమయాన్ని కూడా సర్దుబాటు చేయొచ్చు. వాళ్లకు మీరు నిజంగా ఆదర్శనీయులు అనిపిస్తే ఐదు నిమిషాలు ఐదు రోజులతో సమానం. ఐదు నిమిషాలు వారితో గడపడం ఐదు రోజులతో సమానం. నేర్పడానికేమీ లేదు. నేర్పడానికేముంది? నేర్పడానికేముంది? జీవం గురించి పిల్లలకు తెలియంది మీకేం తెలుసని అడుగుతున్నాను. బతుకు తెరువు ఉపయోగాలు, వాటిని మరీ ముందే నేర్పొద్దు. ఇదో పెద్ద సమస్య. ఈ రోజుల్లో ఇంతకు ముందు కంటే కొద్దిగా తగ్గినట్టనిపిస్తోంది. మూడేళ్ల పిల్లవాణ్ణి అడుగుతున్నారు, నువ్వేం అవ్వాలనుకుంటున్నావు? నేను పైలట్ అవ్వాలనుకుంటున్నాను. నేను కమాండో అవ్వాలనుకుంటున్నాను. ఈ రోజుల్లో అబ్బాయిలందరూ కమాండోలు అవ్వాలనుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళు ఆడే గేమ్స్ అవే. ఎందుకంటే ఈ గేమ్స్లో చూశారంటే ఉష్ అంటే ఎవరి తలో ఎగిరిపోతుంది. వాళ్ళు జిహాదీ జాన్స్ కాగలరు. ఎందుకంటే చిన్నప్పట్నుంచే వాళ్ళు ప్రజల తలలు తీసేస్తున్నారు. కాబట్టి మీ పిల్లలను దేనికి పరిచయం చేయాలనుకుంటున్నారో అది ప్రతి తల్లిదండ్రులు ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే ఇదే వారితో నిలిచి ఉండేది. అంతేగాని నైతిక బోధనలు కాదు. బాల్యంలో ఏది చూస్తూ పెరుగుతారో అదే వారి జీవితాంతం నిలిచి ఉంటుంది. వాళ్లకు దోహదం చేసే అన్ని పాజిటివ్, వండర్ఫుల్ విషయాలను పరిచయం చేయాలి. పాజిటివ్ విషయాలంటే తప్పొప్పులు కాదు, కేవలం జీవితం అది ఎలా ఉందో అలా. పిల్లల్ని కనాలనుకుంటే ఇది తీవ్రంగా అనిపించొచ్చు. కానీ నేను చెప్పేదేమిటంటే కనీసం సంవత్సరానికి రెండు నెలలు పిల్లలున్నవారు ప్రకృతిలోకి వెళ్ళాలి. బొరియల్లో, అదే అపార్ట్మెంటు పక్షిగూళ్లలో నివసించకూడదు. కనీసం రెండు నెలలు బయటకు వెళ్ళాలి. ఎక్కడో టెంట్లో నివసించాల్సి వచ్చినా పర్వాలేదు, కానీ పిల్లలు ప్రకృతితో నివసించాలి. ఇది చాలా ముఖ్యం. మీ పిల్లలు శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా, సమతుల్యంగా ఉండాలనుకుంటే అలా ఉండడం ముఖ్యమైన విషయం కూడా.
Parents think.
తల్లిదండ్రులు తాము చేయలేకపోయినవన్నీ తమ పిల్లల ద్వారా సాధించాలనుకుంటారు. అలాంటప్పుడు వాళ్ళు రేసుగుర్రాలను పెంచి ఉండాల్సిందే.
వాళ్ళు మీ ఆశయాల కొనసాగింపు కాదు. ఖచ్చితంగా కాదు. వాళ్ళలా కావలసిన అవసరం కూడా లేదు. ఇలా చేయడానికి కారణం పిల్లలు తమ సొత్తు అనుకుంటారు. లేదు, వారు మీ సొత్తు కాదు. ఈ రోజుల్లో పిల్లలు ముఖానే చెప్తున్నట్టున్నారు. పాత తరంలో ఇది చెప్పడానికి సంకోచించేవారు. ఈ తరం వాళ్లకు పదేళ్లొచ్చేసరికి నేనేం చేయాలో నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు అంటున్నారు. అంటే దీనర్థం మీరు వాళ్లకేం చెప్పకూడదనా? లేదు, చెప్పడం మీ బాధ్యత. మీరు వాళ్ళని గైడ్ చేయకపోతే వేరెవరో చేస్తారు. వీధిలోని వారో, ఇంటర్నెట్లో ఎక్కడో దూరంగా ఉన్నవారో, అక్కడ రకరకాల జీవులున్నారు. అవునా? కాబట్టి వాళ్లను రక్షించడం, పోషించడం, వాళ్ళు తమ అవకాశాలను అన్వేషించగలిగేలా చేయడం, తల్లిదండ్రులుగా అది చేయడం మీ బాధ్యత. కానీ తల్లిదండ్రుల చింత బహుశా ఏం జరుగుతుందో, ఏం జరుగుతుందో, ఏం జరుగుతుందో. మీరే చెప్పండి, మీరు భయానికి గురైనప్పుడు అది బావుంటుందా? హలో, మీరు ఎదుర్కొనే అత్యంత భయంకరమైన మనోభావాల్లో అదొకటి. భవిష్యత్తు గురించి భయపడాలని ఎందుకనుకుంటున్నాం? కేవలం భవిష్యత్తు గురించే కాదు, మీరు చేసే ప్రతి దాని గురించి. ఆఖరికి దేవుడి విషయంలో కూడా భయం. అవునా? ప్రతి దాని గురించి భయం. దానివల్ల ఏమిటి ప్రయోజనం? అలాంటిదేమీ లేదు.
There is no such thing that this generation should be an extension of the previous generation.
ఈ తరం వెనుక తరానికి కొనసాగింపుగా ఉండాలనేం లేదు. ఈ తరం వెనుక తరం ఊహించలేనిదేదో చెయ్యాలి. అప్పుడే ఈ తరానికి ఒక ప్రయోజనం ఉంటుంది. అవునా? లేకపోతే ప్రయోజనమేముంది మీరదే పనులు చేస్తుంటే? మీ పిల్లలు మీరిచ్చే సజెషన్లు వినాలని కోరుకుంటే వాళ్లను డిసిప్లిన్ చేయాలని ప్రయత్నించకండి. వాళ్లను డిసిప్లిన్ చేయడానికి ప్రయత్నించి అది ఫలితాలనిస్తే దురదృష్టవశాత్తు దానర్థం మీ పిల్లలు తెలివి తక్కువ వాళ్ళని. వాళ్ళు తెలివైన వాళ్లైతే అది పనిచేయదు. నిజంగా. అవునా? మీకిది ఇష్టం లేదా? వాళ్ళు ఉత్త తెలివిలేని నిస్సహాయ పిల్లలైతేనే అది పనిచేస్తుంది. లేదంటే మీ మాయదారి డిసిప్లిన్ పనిచేయదు. అవును, అప్పుడప్పుడు మీరు కొంచెం అధికారం చూపొచ్చు. కాని ఆ హక్కు కూడా మీకు వచ్చేది మీరు అనుబంధాన్ని ఏర్పరచుకున్నప్పుడే. మీరు చాలా సన్నిహితమైన, స్నేహపూర్వకమైన అనుబంధం ఏర్పరచుకున్నారు. కాబట్టి కొన్ని విషయాల్లో మీరు పెద్దవారనే భాగ్యాన్ని ఉపయోగించి అధికారం చూపొచ్చు. కాని వారిని డిసిప్లిన్ చేస్తూ పోకూడదు. మీ మనసు నుండి ఆ ఆలోచనను తీసెయ్యాలి. ఎందుకంటే అది పనిచేయదు. వాళ్లకు మీ డిసిప్లిన్ నచ్చకపోతే అప్పుడు కేవలం కొన్ని నెలలే పడుతుంది వాళ్లకు మీరు నచ్చకపోవడానికి. కొన్ని సంవత్సరాలకు వాళ్ళు మీ డిసిప్లిన్ను ద్వేషిస్తే అప్పుడు మీరు అర్థం చేసుకోవాలి, అంతే కాలానికి వాళ్ళు మిమ్మల్ని కూడా ద్వేషిస్తారు. అందులో సందేహమే లేదు. అవునా? కాబట్టి మిమ్మల్ని ఆ పరిస్థితికి తెచ్చుకోకండి. అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే వారికి ఆనందకరమైన, ప్రేమపూర్వకమైన, స్ఫూర్తిదాయకమైన వాతావరణాన్ని అందించటం. నిలబడి తన పూర్తి సామర్థ్యాన్ని తెలుసుకునేలా స్ఫూర్తిని నింపే వాతావరణం. ఈ వాతావరణం ఇవ్వగలిగితే మీరు డిసిప్లిన్ చేయడం గురించి నిజంగా చింతించాల్సిన అవసరం లేదు. డిసిప్లిన్ దానంతట అదే జరుగుతుంది. డిసిప్లిన్ అంటే నియంత్రణ కాదు. డిసిప్లిన్ అంటే తెలుసుకోవడంపై దృష్టి పెట్టడం. ఇంగ్లీష్లో డిసిప్లిన్ అంటే నేర్చుకోవడం లేదా తెలుసుకోవడం. మీరు నేను డిసిప్లిన్లో ఉన్నానంటే దానర్థం మీరెప్పుడూ నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారని, ఒకే మూసలో చిక్కుకోలేదని. డిసిప్లిన్ అంటే ఒక నిర్దిష్ట విధంగా ఏదో చేయడం కాదు, ప్రతిదాన్ని మెరుగ్గా ఎలా చేయాలో నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారని. మీరు ప్రతిదీ మెరుగ్గా ఎలా చేయాలోనని నిరంతరం ప్రయత్నిస్తుంటే మీరు డిసిప్లిన్లో ఉన్నట్టే. ఏదో పనిని ఒక నిర్దిష్ట విధానంలో చేయడం అది డిసిప్లిన్ కాదు. పిల్లల జీవితంలో యోగ సాధనలను తీసుకొస్తే వాళ్లలో డిసిప్లిన్ లేకుండా ఉండే అవకాశమే లేదు. డిసిప్లిన్ సహజంగానే వస్తుంది. ప్రస్తుత విద్యా వ్యవస్థల్లో ఇదే అసలైన తప్పు లేదా ప్రాథమిక లోపం. అదేమిటంటే మనం పిల్లల్ని దేనికో సిద్ధం చెయ్యాలి అనుకోవడం. లేదు, దేనికి సిద్ధం చేయాల్సిన అవసరం లేదు. వారిని ఫ్లెక్సిబుల్గా చేయాలంతే. అలాగే వాళ్ల తెలివికి పదును పెట్టాలి, అవగాహనకు పదును పెట్టాలి. ఏది అవసరమో అది చెయ్యాలి. ఒకే విషయం ఏమిటంటే మానవ మేధస్సును ఏ విధంగా తయారు చేయాలంటే అది ఫ్లెక్సిబుల్గా ఉండాలి. అలాగే చుట్టూ ఉన్నదాన్ని త్వరగా గ్రహించగలగాలి. అవగాహన ఇంకా తెలివికి పదును పెట్టాలి. కానీ మీరొక కాంక్రీట్ బ్లాక్ అవ్వకూడదు. నేను ఇంజనీర్ని, డాక్టర్ని, నేనిది, నేనది అంటూ అలా చేస్తే కాంక్రీట్ బ్లాక్ అయినట్టే, మిమ్మల్ని మార్చుకోలేరు. దానర్థం ఏ సబ్జెక్టుకి ఏ శిక్షణ అవసరం లేదనా? అవసరమే. చాలా రంగాలకు నైపుణ్యం అవసరం. ఒక స్థాయి అప్లికేషన్ ఇంకా శిక్షణ అవసరం. నేను దాన్ని ప్రశ్నించడం లేదు, కానీ దాన్ని ఇంత ముందుగా చేయాల్సిన అవసరం లేదు. ప్రస్తుతం మూడు నాలుగేళ్ల నుంచే ఇలా అంటున్నారు, నేను IT ఇంజనీర్నవుతాను, నేను స్టార్టప్ పెడతాను. ఇప్పుడు స్టార్టప్ ఫేమస్ అయింది.
Or a doctor, engineer.
లేదా డాక్టరనో ఇంజనీరనో. ఒకప్పుడు అంతా డాక్టర్, తర్వాత కొంచెం ఇంజనీర్ అయింది, ఆపై కంప్యూటర్, ఇప్పుడు స్టార్టప్ అయింది. దేశంలో ఎన్ని స్టార్టప్లు నాన్ స్టార్టర్లుగా ఉన్నాయి? దురదృష్టవశాత్తు చాలా ఎక్కువ. ఎందుకంటే స్టార్టప్ కల్చర్, ఇంజనీరింగ్ కల్చర్ ఇలాంటివి అవసరం లేదు. కావలసింది మీరు సమస్యలకు పరిష్కారాలు వెతికే తరం అయ్యుండాలి. మీ పిల్లల్ని మీరు ఊహించని వాటిని చేయనివ్వండి. మీరు ఒక స్థాయి విజయాన్ని సాధించి ఉంటే మీరు మీ పిల్లల తిండి గురించి చూసుకున్నారు. కాబట్టి వారు తమ పొట్ట గురించి ఆలోచించవలసిన అవసరం లేని జీవితాన్ని గడపనివ్వండి. అంటే వారు తమ మనుగడ కోసం బతకూడదు. వారు తనకు, మిగతా అందరికీ అద్భుతమైన దాన్ని సృష్టించడానికి జీవించాలి. నిన్ననే ఎవరో నన్ను ఏదో సమావేశంలో, సద్గురు, నాకు పద్నాలుగేళ్ల అబ్బాయి ఉన్నాడు. పద్నాలుగేళ్ల అబ్బాయి అంటే సమస్య, నాకు తెలుసు. ఎందుకంటే ఒకప్పుడు నేను పద్నాలుగేళ్ల అబ్బాయినే. అవును, నాకు తెలుసు తన సమస్య అని. ఆ స్త్రీ కన్నీళ్లతో, నాకు పద్నాలుగేళ్ల అబ్బాయి ఉన్నాడు. నాకు అర్థమైంది, ఇంకేమీ చెప్పకండి, నాకు అర్థమైంది, పద్నాలుగేళ్ల అబ్బాయి. కాబట్టి విషయం ఏమిటంటే, మీకు బిడ్డ ఉన్నప్పుడు, చిన్న శిశువుగా ఉన్నప్పుడు మూ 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 తనంటే మీకు ప్రేమ. ఎందుకంటే మీరు తన్ని అటు తిప్పి ఇటు తిప్పి మీరు కోరిన విధంగా ఆడుకోవచ్చు. అవునా? తర్వాత మూడేళ్లు వచ్చాయి. వాళ్ళు అంతటా పాకుతుంటారు. మీరు కూడా వాళ్లతో పాటు పాకారు, బిడ్డతో ఆడారు, వాళ్ళలా మాట్లాడ్డానికి ప్రయత్నించారు.
All that.
అంతా బావుంది. తర్వాత నిలబడ్డాడు. ఇప్పుడతను పద్నాలుగేళ్ల అబ్బాయి అయ్యాడు. దానర్థం ఏమిటంటే అతను తన సొంత వ్యక్తిగా ఉండటానికి ప్రయత్నిస్తున్నాడు. పెద్దల్లో ఒకడు కావాలనుకుంటున్నాడు, తొందరపడుతున్నాడు. కాని మీరు ఇంకా అతనితో మూ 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 అనాలనుకుంటున్నారు. రెండు మూడేళ్లప్పుడు మీరతనితో పాకినప్పుడు తను కూడా దాన్ని ఆస్వాదించాడు. కాని ఇప్పుడు అతను ఊగులాడాలనుకుంటున్నాడు. మీరు కూడా అతనితో ఊగాలి. కాని మీరింకా పాకాలనుకుంటున్నారు. మీరింకా మూము మూము అని ముద్దు చేయాలనుకుంటున్నారు. అదలా పనిచేయదు. మీ పిల్లలకు మీరు విలువైన వారవ్వాలి అనుకుంటే, వాళ్ళు మీ స్వంత పిల్లలైనా లేదా వాళ్ళు మీ దగ్గర చదువుతున్నా, అత్యంత ముఖ్యమైన విషయం ఏమిటంటే, వాళ్ళు మిమ్మల్ని చూసినప్పుడు వావ్, నేనలా ఉండాలి అనుకోవాలి. అవునా? మీరలాంటి వ్యక్తిగా మారాలి. మీరేం చెప్పాల్సిన అవసరం లేదు. అలాంటి వ్యక్తిగా మారండి. అందరూ మీలా ఉండాలనుకునేలా. మీరు వాళ్లలా డాన్స్ చేయడం, వాళ్లలా పాడటం, వాళ్లలా మాట్లాడటం నేర్చుకోవాలి. అప్పుడు వాళ్ళు వావ్, నేనిలా ఉండాలి అంటారు. ఒకసారి వాళ్ళు మీలా ఉండాలనుకున్నారంటే దాన్ని సాధించడంలో ఎలాంటి సమస్య ఉండదు. అవునా? చాలా సులభం. కాబట్టి వాళ్ళు మీతో ప్రేమలో పడేలా చెయ్యాలి. ఏదో డిమాండ్ చేయడం కాదు, వాళ్ళు మీతో ప్రేమలో పడేలా చెయ్యాలి. మీరు చేయాల్సిందిదే. ఎవరైనా మీతో ప్రేమలో పడాలంటే మీరేం చెయ్యాలి? మీరు కొంచెం ప్రకాశించాలి. హలో, అవునా కాదా? మీరు కొంచెం ప్రకాశించాలి.